Hebron church Bakht Singh uncle ఉండే ప్లేస్ చూద్దామని లోపలికి వెళ్ళినాం. ఎంత బాగా అనిపించింది అంటే నాకు ఎప్పుడు వెళ్ళలేదు లోపలికి. చూస్తే uncle pulpit, Bible, torch lights and suitcase, ఆ అంకుల్ వాడిన గ్లాసెస్, టైప్ రైటింగ్. ఇక్కడైతే అంకుల్ 10 years 15 years ఈ బెడ్ పైన ఉన్నాడంట. ఇక్కడే ప్రేయర్ చేసుకునేవాడంట అంకుల్ చాలాసేపు. అక్కడ అన్ని బైబిల్స్, ఆయన రీడ్ చేసిన అన్ని బైబిల్స్, హోలీ బైబిల్స్, అన్ని బైబిల్స్ అక్కడ ఉండేవి. అండ్ ఇక్కడే ఎక్కువసేపు ప్రేయర్ చేసుకునేవాడంట. అక్కడ వచ్చి చాలామంది ప్రేయర్ చేసుకుంటుంటారు. అంకుల్ చదివిన బుక్స్ అవన్నీ అని చెప్పి. అండ్ ఇక్కడ అంకుల్ ఎవరెవరితోనో బిగ్ షాట్స్ అండ్ బిగ్ పీపుల్తో ఎవరెవరితోనైతే మీట్ అయ్యాడో ఆ ఫొటోస్, దాని తర్వాత అంకుల్ రాసిన books, wheel chair, chair and uncle వాడిన ప్రతిదీ ఆ రూమ్లో లాక్ చేసి పెట్టారు. ఇక్కడ మా ఫ్రెండ్స్ ప్రేయర్ చేసుకుంటున్నారు, కొంతసేపు ప్రేయర్ చేసుకున్నారు అక్కడ. అంకుల్ ఎక్కడైతే చాలా చాలా రోజులు స్పెండ్ చేశారు. అంకుల్ వాడిన ఇవన్నీ, ఇంకా లాస్ట్ డేస్లో వాడిన అవన్నీ అట్లాగే భద్రపరిచారు వాళ్ళు. అండ్ పాస్బుక్, బ్యాంక్ పాస్బుక్ అనుకుంటా అది. దాని తర్వాత టార్చ్ లైట్ నుంచి ప్రతి ఒక్కటి అట్లా భలే అనిపించింది ఇది. అంకుల్ చాలాసార్లు ఆ కోటు చూసాం కదా, ఆ కోటు. దాని తర్వాత విజిటింగ్ కార్డ్స్, అండ్ తర్వాత బెల్ట్, అంకుల్ వాడిన belt, suitcase, emergency light and fan, portable, ఇవన్నీ అసలు బిగ్ టైప్ రైటర్స్, ఇట్లా చాలా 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 చూసినాము. అసలు నేను ఎప్పుడు చూడలేదు, ఫస్ట్ టైం చూసిన. చాలా బాగా అనిపించింది చూసి.